ఓసి విద్యార్థుల ఐక్యత, ఓసి విద్యార్థుల ఐక్యత. విజయవంతం చేయండి ఓసి విద్యార్థి యువ గర్జన. జై ఓసి, జై ఓసి. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. విజయవంతం చేద్దాం ఓసి, విజయవంతం చేద్దాం ఓసి విద్యార్థి యువ గర్జన. జై ఓసి, జై ఓసి. వర్ధిల్లాలి ఓసి విద్యార్థుల ఐక్యత. ఈ నెల ముప్పై ఒకటో తేదీ అనంతపురంలోని లలిత కళా పరిషత్ నందు ఓసీ విద్యార్థి యువ గర్జన సభ మహాసభ పోస్టర్లను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఓసీల్లో ఉన్నటువంటి పేదల కోసం, ఓసీ విద్యార్థుల కోసం, ఓసీ యువకుల కోసం ప్రభుత్వాలు స్పందించాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఓసీ ప్రజానికాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రత్యేకమైనటువంటి ఆరు ప్రధానమైనటువంటి డిమాండ్లతో ముప్పై ఒకటో తారీఖున అనంతపురంలో పెద్ద ఎత్తున ఓసీ విద్యార్థి యువజన గర్జనకు ప్రతి ఓసీ బిడ్డకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఓసీలంతా కూడా ఐకమత్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఓసీ బిడ్డ మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోరాడదాం, ఐక్యమవుదాం, సాధిద్దాం అనే నినాదంతో పెద్ద ఎత్తున ఓసీ విద్యార్థులందరూ కూడా ఇప్పటికే మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మాలో పేదరికం ఉంది, మీకు ఎందుకు కనపడడం లేదు? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే ఓసీల స్థితిగతులను తెలుసుకునేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ ఏర్పాటు చేసి ఓసీల సమస్యలను చర్చించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మాలో పేదరికం ఉంది. ఈరోజు అన్ని కులాలకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈరోజు ఓసీలకు ఒక్క వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒక్క వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా లేదు. ఎందుకు లేదు? మాలో పేదరికం లేదా? మా ఓసీలో పేదరికం లేదా? కాబట్టి అన్ని కులాలకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు ఉన్నా ఓసీలకు ఒక్క వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా లేదు. కాబట్టి ఓసీ నిరుద్యోగుల కోసం, ఓసీ విద్యార్థుల కోసం అన్ని కులాలతో సమానంగా ఓసీలకు న్యాయం జరగాలనే మా ప్రత్యేకమైన డిమాండు. ఈరోజు అరవై మంది డెబ్బై మంది ఓసీ ప్రజాప్రతినిధులు రాష్ట్ర అసెంబ్లీలో ఉన్నా కూడా మీ వల్ల మాకు జరిగింది ఏమిటి, మాకు ఒరిగింది ఏంటి? కాబట్టి మీరు తక్షణం స్పందిస్తారా లేదంటే ఓసీ ద్రోహులుగా మిగులుతారో మీరే తేల్చుకోవాలి. ముప్పై ఒకటో తారీఖున పెద్ద ఎత్తున ఓసీలంతా కూడా ఏకమవుతారు, ఖచ్చితంగా కూడా రోడ్ల మీదకి వస్తారు. రోడ్ల మీదకి వచ్చేలోపు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ ఖచ్చితంగా స్పందించాలి. లేని పక్షంలో మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్ అన్నిటువంటి కూడా నెరవేరాలి. లేని పక్షంలో మా సత్తా ఏందో, మా ఓసీ బిడ్డలు రోడ్ల మీదకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ప్రజాప్రతినిధులను ఆహ్వానిస్తున్నాము. మా సమస్యలను మీరు విద్యార్థుల సమక్షంలో మాకు ఏం న్యాయం చేస్తారో ఖచ్చితంగా మీరు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు మంజునాథ్ చౌదరి, రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఓసీ సంక్షేమ సంఘం. బుర్రా జయవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల అనంతపురంలో ముప్పై ఒకటవ తారీఖు నిర్వహించతలచిపోయే మహాగర్జనను విజయవంతం చేయాలని జిల్లాలోని ప్రతి ఓతి ఓసీ బిడ్డ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు పేరుకు ఓసీలే కానీ పూట గడవని ఓసీలు ఎంతోమంది ఉన్నారు. గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పల్లెల్లో చూస్తే చాలా పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరి ఆ బిడ్డల సమస్యలను కూడా తెలుసుకునే దానికి మన ప్రజాప్రతినిధులు కూడా రావాలి, వాళ్ళని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళు వచ్చి మా సమస్యలు విని దీన్ని అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. Thank you.